హలో ఫ్రెండ్స్, నమస్తే. పెళ్లి కాలేదు కానీ తల్లిని కాగలిగా యాంకర్‌గా చేస్తున్నా తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ ఇలా భాషతో సంబంధం లేకుండా బంపర్ విక్టరీలు కొట్టేది షకీలా. ఇప్పుడు అంటున్నారు కదా పాన్ ఇండియా స్టార్ అని, షకీలా అప్పట్లోనే పాన్ ఇండియా స్టార్, గ్లోబల్ స్టార్లు మించిన రేంజ్ అన్నమాట. సాధారణంగా ఎంత పెద్ద స్టార్ అయినా సినిమా రిలీజ్ చేయాలంటే ఓ ఐదారు నెలలు గ్యాప్ ఉంటుంది. కొంతలో కొంత అంటే కనీసం మూడు నెలల టైం అయినా కావాలి. కానీ షకీలా కంటెంట్తో సంబంధం లేదు. ఆమె కటౌట్ చూసి థియేటర్స్కి వచ్చే వాళ్ళు కోట్లలో ఉండడంతో వారానికో సినిమా వచ్చేది. షకీలా సినిమా వస్తుందంటే స్టార్ హీరోల సినిమా సైతం వాయిదాలు వేసుకునేవారంటే ఆమె రేంజ్లో ఏంటో అర్థం చేసుకోవచ్చు. షకీలా శృంగారరస చిత్రాల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవారు ఆమె అభిమానులు. అయితే ఆ తర్వాత షకీలా మెల్లమెల్లగా స్పీడ్ తగ్గించింది. కొన్నాళ్ళకు సినిమాకు దూరం అయింది. వయసు మీద పడడంతో పాటు సినిమా అవకాశాలు కూడా లేకపోవడంతో ఆర్థికంగానూ చాలా ఇబ్బందులు పడింది షకీలా. అయితే రీసెంట్గా బిగ్ బాస్ సీజన్ సెవెన్ కంటెస్టెంట్గా వచ్చి షకీలా అమ్మగా అందరి మన్ననలు అందింది. బిగ్ బాస్ అంటే నెగిటివిటీకి కేర్ ఆఫ్ అడ్రస్. కానీ బిగ్ బాస్ హిస్టరీలో తొలిసారిగా ఎలాంటి నెగిటివిటీ లేకుండా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిందంటే అది వన్ అండ్ ఓన్లీ షకీలా మాత్రమే. బిగ్ బాస్ తర్వాత మళ్ళీ తెరపై కనిపించడం మానేసి షకీలా టేస్టీ తేజకి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఇందులో పలు ఆసక్తికరమైన విషయాలు తెలియజేసింది. నన్ను బిగ్ బాస్ హౌస్ నుంచి ఎందుకు పంపేస్తారో అర్థం కాలేదు, కానీ పెద్దగా ఎమోషనల్ కాలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను కన్నడ బిగ్ బాస్ వెళ్ళాను కాబట్టి తెలుగు బిగ్ బాస్కి అని కాల్ రాగానే ఫేక్ కాల్ ఏమో అని అనుకున్నా. ఆ తర్వాత వాళ్ళ మాటల్ని బట్టి మెల్లగా నమ్మకం ఏర్పడింది. కన్నడలో ఒకే ఒక్క వారం ఉంటానేమో అనుకున్నా, కానీ మూడు వారాలు ఉన్నాను. ఈసారి మూడు వారాలు ఉందామని వచ్చాను, కానీ రెండు వారాలకి పంపించేశారు. ఈ రెండు మూడు వారాలే చాలని ఎందుకు అనుకున్నానంటే బిగ్ బాస్లో గొడవలు మొదలయ్యేది ఆ రెండు మూడు వారాల తర్వాత. నేను మర్యాదగా అమ్మగా వచ్చాను కాబట్టి అమ్మగానే వెళ్ళిపోదాం అనుకున్నాను. నేను మొత్తం నాలుగు వందల పైగా సినిమాలు చేశాను. తెలుగులో ఒక నలభైకి పైగా చేశాను. ఇప్పటికీ మలయాళం, కన్నడ, తమిళ్ ఇప్పటికీ సినిమాలు చేస్తున్నాను. తొంభై నుంచి ఇరవై టైం, నైంటీ ట్వంటీ టైంలో మన టైం నడిచింది. నా సినిమాలు వస్తున్నాయంటే పెద్ద సినిమాలు హీరోలు వాయిదాలు వేసుకున్నారు. ప్రతి శుక్రవారం నాది ఒక సినిమా వచ్చేసేది. చాలా తక్కువ బడ్జెట్లో సినిమాలు వచ్చేసేవి. అందుకే ఒక సినిమా తర్వాత మరో సినిమా వచ్చేసేది. నేను అడల్ట్ సినిమాలు చేసి అంత కష్టపడ్డానంటే నా ఫ్యామిలీ కోసమే. కానీ ఈరోజు నేను ఎవరి కోసం అయితే కష్టపడ్డానో వాళ్ళు ఎవరూ నాతో లేరు. డబ్బు ఉన్నప్పుడే మనతో ఉంటారు, లేదంటే లేదు. నాకు తినడానికి ఉండడానికి ఇబ్బంది లేదు, కానీ నా ఫ్యామిలీ నాతో లేదు. పెళ్ళి, పెళ్ళం, పిల్లలు అంటే దానికి రాత ఉండాలి. నేను ఇరవై మూడేళ్ళకే అన్నీ చూసేసా. స్టార్డమ్ సంపాదించా, ఐదు కార్లు కొన్నాను, ఇల్లు కొన్నాను. అందరిలాగా నాకు అనిపిస్తుంది, అందరిలాగా నాకు ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు, పిల్లలు ఉంటే బాగుండు అని, అమ్మ అని పిలిచే వాళ్ళు ఉంటే బాగుండు అని ప్రతిసారి అనిపిస్తుంది. నేను లవ్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరుగా మోసం చేసి వెళ్ళిపోయారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నేను చాలామందిని లవ్ చేశాను. వాళ్ళు ఏమంటారంటే మా అమ్మ మాతో ఉండకూడదని కండిషన్స్ పెట్టేవారు. అమ్మ కోసం అందరినీ వదిలేస్తే అమ్మ నన్ను వదిలేసిపోయింది. ఆ తర్వాత అన్న ఫ్యామిలీ భారం నాపై పడింది. అన్న చనిపోయాడు. ఆ పిల్లలు నేను చూసుకునేదాన్ని. లైఫ్ అంటే ఫ్యామిలీ, పెళ్ళి ఇదే కాదు. నేను ట్రాన్స్జెండర్స్ని దత్తత తీసుకున్నాను, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తున్నాను.
ఇప్పుడు వాళ్ళకి తల్లిగానే ఉన్నాను. పెళ్లి చేసుకోలేదు కానీ తల్లి తల్లిగా అయితే ఉన్నాను. నాకు యాంకరింగ్ అంటే చాలా ఇష్టం. ఓ ఛానల్లో యాంకరింగ్ చేస్తున్నా. తెలుగులోనూ సినిమాలు చేయాలని ఉంది. షకీలమ్మకి ఏ వేషం ఇచ్చినా చేయడానికి రెడీగా ఉన్నానంటూ చెప్పుకొచ్చింది షకీలా. హలో ఫ్రెండ్స్, నమస్తే.